Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి 12వ తేదీ ఏప్రిల్ నెల 2024 జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మరి ఈ వారం కూడా మన ఆదోని మార్కెట్లో ఏ సైజులకి రేట్లు నడుస్తున్నాయి మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాం. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. మనమైతే ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు మంచి సైజులో కనిపిస్తున్నటువంటి బిగ్ సైజులో ఉన్నటువంటి దేశీయ సీమ కార్డు కనిపిస్తున్నాయి మనకు. చూస్తున్నారు కదా, ఎద్దులు కూడా ఈ విధంగా ఉన్నాయి. ఏనా మీవేనా కాడి? ఏం చెప్తున్నారు కాడి రేటు?
160.
160, 1,60,000, 1,60,000గా చెప్తున్నారు. మరి ఏమైనా పళ్ళలో ఉన్నాయి, కలిపినాయి?
ఇప్పుడు కడ మలుపులు.
కలిపినట్టే లెక్క. భరోసా బాగున్నాయి గిరాలు?
భరత్.
రైతులేనా?
రైతులే.
ఎక్కడి నుంచి వచ్చారన్నా మరి? చిన్నకడూరు వాసస్సులు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి నాకు.
97 04 30 30 11.
97 04 30 30 లాస్ట్ 11. ఎవరైనా వస్తే కట్టి చూపిస్తారా ఇంటికి కట్టి కూడా? రైట్ నా, అట్లాగే. ఏం చెప్పినారన్నా? 120, 1,20,000, 1,20,000 గాను. బాబోతున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు?
కడితోట.
కడితోట వాసి. చెప్పు బాబా. 99 08 76 06 లాస్ట్ 29.
29.
నమస్కారం కలపన గారు. ఏ ఒకటే పట్టుకున్నావు ఈ వారం?
ఒంటిపోయిందే.
ఓ ఆయన జత వేసుకొచ్చింటివే? ఏమైనా పళ్ళు ఉందా?
రెండు పళ్ళు ఉండే.
రెండు పళ్ళతో ఉంది. ఏం చెప్తున్నారు రేటు? 42,000 ఫ్రెండ్స్. మరి రెండు పళ్ళ దేశపు దూడ 42,000గా చెప్తున్నారు. కనిపిస్తుంది మనకు మన కమ్మర్చేడు వేసేస్తున్నాం.
77 94 20 17 21.
77 94 20 17 లాస్ట్ 21. ఫ్రెండ్స్, మీరు ఎవరేమో ఈ వారం పోయిన వారంతో పోల్చుకుంటే ఎద్దు సైజు చాలా తక్కువ అని చెప్పుకోవచ్చు. మరి కనిపిస్తున్నారు కదా మనకు కూడా ఇక్కడ. మరి ఏనా పోయిన వారం పండగ సంత ఉంది కదా, జోరుగా వచ్చింది. ఈ వారం సైజులు అయితే తగ్గాయి.
110 చెప్పాను.
110, మన కడివిలో వాసేస్తుంది 1,10,000, 1,10,000.
నాగలాపురం.
ఏనా పళ్ళున్నాయా?
మలుపులు.
మలపులలో. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మంచి గోధుమ పూల కలర్లో కనిపిస్తున్నటువంటి ఏం చెప్తున్నారు కాడి?
1.30 చెప్పనా?
1.30, 1,30,000, 1,30,000 గాను.
కడపళ్ళు.
భరోసా బాగా గిలాలో?
గెలం బాగుండదు భరోసా.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మనం కమ్మలు.
మన కమ్మల్ దిన్న వ్యాసెస్లో, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
63 00 53 88 58.
63 00 53 88 లాస్ట్ 58.
ఇటు అంత ఎత్తి ఇడాను మూత ఎత్తున్నాడు.
ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు ఒకటే కనిపిస్తుంది. ఏనా పళ్ళు ఉందా ఇది?
కడాలు వేసింది మలుపులు.
ఏ పక్క సిద్ధంలో?
రెండు పక్కల సైతం.
రెండు పక్కల గ్యారంటీనే?
గ్యారంటీ.
ఏం చెప్తున్నారు రేటు?
86 చెప్పాను.
86,000 ఫ్రెండ్స్, మరి 86,000కి చెప్తున్నారు. సేద్యపళ్ళు కానీ ఇరువైపులో వస్తుందంటే ఎక్కడి నుంచి వచ్చారు?
కబడ్డీ నగలు.
నాగలాపురం వాసస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
80 19 57 69 36.
80 19 57 69 లాస్ట్ 36. రైట్. నా పళ్ళు ఉన్నాయా?
ఇది 6 బోళ్ళు, 4 బోళ్ళను.
ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి?
1.25.
1.25, 1,25,000 చెప్తున్నారు. గెలలు బాగుతున్నాయి.
నంబర్ 1, ఎవరికైనా కట్టి చూపిస్తాను.
అంతే అంటే ఎక్కడి నుంచి వచ్చారు మరి?
తంగడదాన.
మన తంగర్దోన్ వాసెస్లో, ఆస్పరి మండల్, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
89 78 82 00 42.
89 78 82 00 లాస్ట్ 42. రైట్. 1.10, 1,10,000, 1,10,000 గాను.
ఆరు పూలు కడుపులు.
గోధుమపూల వరుసలో కనిపిస్తుంది. రెండు, ఒకటి ఆరు పళ్ళు, ఒకటి కడాలు.
ఆరు పూలు కడుపులు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
బెణకల నుంచి వచ్చామన్నా.
బణికల్ వాసెస్లో, మన బళ్ళారి జిల్లా, బళ్ళారి తాలూకా. నెంబర్ చెప్పండి మీరు.
నంబర్ చెప్పాలి, మాట్లాడుకున్నాను.
అట్లే కానీ ఈ జత కానీ, అలానే మరి ఇంతకుముందు కాంటాక్ట్ చేసాం కదా ఈ జత కానీ, రెండు జతలపై ఏ జత నచ్చినా నేరుగా ఆ నెంబర్కే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఏం చెప్తున్నారు ఈ కాడి?
1.40.
ఇవి 1.45, 1,45,000 గాను. ఈ కాడి 85,000, 85,000 గాను. ఏమైనా పళ్ళు ఉన్నాయి ఇవి? ఆరు, రెండు ఆరు పళ్ళు ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు? సేమ్ బెనకల్ వాసెస్లో.
7 31 31 97
97 31 97
50 15.
50 లాస్ట్ 15. ఫ్రెండ్స్, మరి హోరాహోరీగా బేరాలు జరుగుతున్నాయి. మన తంగర్దోని వాసెస్లే మస్తాన వాళ్ళు ఇవి. ఎంతకో అడుగుతున్నారు, చూద్దాం. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.10 చెప్పినాను.
1.10, 1,10,000 ఫ్రెండ్స్. మరి 1,10,000 చెప్తున్నారు. పళ్ళు కలిపినాయా?
కడలు.
గిరాలు బాబుతున్నానా?
బాబా.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
అంగడి నుంచి.
మన తంగర్దోని వాసెస్లు.
ఏం వస్తాయా?
నెంబర్ చెప్పండి మీరు.
76 71 01 03 70.
76 71 01 03 లాస్ట్ 70. ఇది ఒక జతనే వచ్చినాయి ఈ వారానికి. రైట్.
కాడి 1,38,000, 1,38,000గా చెప్తున్నారు.
30 నుంచి చెప్పినప్పుడు తీసుకురమ్మని రైతుకి.
అంతే అంటే ఎక్కడి నుంచి వచ్చారు మరి?
అంతే మరి. మాది మసీదుపురము.
మన మసీదుపురం వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
ఏ అయిపోయి ఒకటి ఉండవు ఇంకా సంతకేం వేసలేము ఈ పొద్దు వేయడము.
అంతే అంటారే?
గెలిం కడతాం దుడ్లు మనం రెండు పక్కల.
అంతే అంటారా? నెంబర్ చెప్పండి మీరు.
నంబరా 85 199 201 44.
85 199 201 లాస్ట్ 44. రైట్. చెప్తున్నారమ్మా?
92.
92,000, 92,000గా చెప్తున్నారు. మరి కలిపినాయన్ని పళ్ళు?
కలిసి.
ఎక్కడి నుంచి వచ్చారు?
అదనే.
ఇక్కడే మన ప్రజెంట్ లొకేషన్ ఆదోని వాసస్సులే. పేరు, నెంబర్ చెప్పండి మీరు.
రాఘవేంద్ర. 93 46 16 65 94.
93 46 16 65 లాస్ట్ 94. పిల్లలైతే బాగుతున్నాయి కదా, ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఏం చెప్తున్నారు రేటు? 98,000, 98,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
అదే
ఇక్కడే వాసస్సులే. నెంబర్ చెప్పండి మీది.
93 46 84 21 58.
93 46 84 21 58. ఏమబ్బా ఇది సీమా కాటు. ఏం చెప్తున్నారు కాడి రేటు ఇవి?
1.35 చెప్తాను.
1.35, 1,35,000గా చెప్తున్నారు. పళ్ళు ఏమన్నా ఉన్నాయా? కలిపినా అన్నీ మలిసి.
కడలు మనిషిని
గిల్లల భరోసా బాగున్నాయనా?
కట్టుకొని ఎవరైనా ఇంటికాడ వచ్చి డబ్బులు ఎంచుకోమని.
అంతేంట్రా? ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మంది మసీదుపురం.
మన మసీదుపురం వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీరు.
93 92 59 32 06.
93 92 59 32 లాస్ట్ 06. రైట్. మొత్తానికి ఈ వారం మొత్తం దేశపు సీమగాడీలే కనిపిస్తున్నాయి మన ఆదోని మార్కెట్లో. ఏమాత్రం కూడా చూస్తున్నారు కదా. ఏం చెప్తున్నారు రేటు?
50 అన్న, 150.
1.50, 1,50,000, 1,50,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
బాపురమన్నా.
బాపురం వాసస్సులు,
పోదాం మళ్ళీ.
కౌతల మండలం, కర్నూలు జిల్లా. గిల్లలు బాగున్నాయా? భరోసా? రైతులేనా?
రైతులు.
నెంబర్ చెప్పండి మీరు.
63 03 03 72
63 03 మళ్ళా 03 72
72 7 7.
లాస్ట్ 7. బాణానా సైజ్ కాడి.
మనకు గోధుమ పుల్ల వరుస కలిగిన ఒకటే ఉందా?
ఒకటే అన్న, జత ఉండి ఒకటి పోయింది.
ప్రస్తుతం ఇక్కడ పైన ఒకటి ఇప్పుడు ఒకటి ఉంది.
ఒకటే ఇప్పుడు.
ఏం చెప్తున్నారు దీని రేట్ ఇప్పుడు?
55 అన్న.
55,000, 55,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
గవిగట్టన.
గవిగట్టు వాసస్సులు. ఏ పక్క వస్తుంది గిలంలో ఇది?
రెండు పక్కల ఎక్కడ కట్టుకో.
రైట్, నెంబర్ చెప్పండి మీది.
86.
86.
39.
39.
84.
84.
34.
సారీ ప్రైస్ మరి 89 అయిపోయినాక 34.
ఫస్ట్ నెల చెప్తాను సార్.
చెప్పబ్బా.
86.
86.
39.
39.
34.
34.
60.
60.
50.
లాస్ట్ 51.
అన్న, నీ నంబర్ చెప్పానా?
అనా?
నీ నంబర్ చెప్పు.
నా నెంబర్ ఇక్కడ పక్కన చూస్తున్నాయి, ఈ విధంగా కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా కిలారి కార్డు కనిపిస్తున్నాయి మనకు. అరే ఏం చెప్తున్నారు కాడి రేటు? 1.30, 1,30,000, 1,30,000 గాను. గిన్నెలు బాబోతున్నాయనా?
బాగుతుంది.
ఎక్కడి నుంచి వచ్చారు?
బైచిగేరి.
బైచిగేరి వాసస్సులు, మన ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీరు.
63.
63.
05.
05.
94.
94.
70.
70.
93.
Last 93. Right. ఈ విధంగా ఉన్నాయి
ఏం లేదు.
చెప్పాలనా వస్తుంది, ఏం చెప్పాలి.
ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు ఎన్ని పళ్ళు?
అది 6 బండ్లు, ఇది కడే మొత్తం.
ఒకటి ఆరు పళ్ళలో కాను, ఒకటి మలుపులో ఉన్నటువంటి. ఏం చెప్తున్నారు కడి రేటు?
1.10.
1.10, 1,10,000, 1,10,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
సులకేరు.
షులకేరు వాసెస్. భరోసా బాగున్నాయా సిద్ధానికి? నెంబర్ చెప్పండి మీరు.
70.
70.
32.
32.
97.
97.
05.
05.
82.
82. అయిపోయింది కదా. ఇంకా కనిపిస్తున్నాయి మనకు ఫ్రెండ్స్. మరి ఇక్కడ సైడ్ మొత్తం మన కంపాడు వాసెస్ ఏరియా అన్నమాట. మొత్తం కిలారి కనిపిస్తుంటాయి. అసేనా ఏనా మూడు, ఈ రెండు జతలు ఒకటి సింగిల్ కదా. ఇవేం చెప్పినావు కాడి?
1.25 చెప్పు.
1.25, 1,25,000. నడంది ఒకటి కూడా మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు. వచ్చినట్టు ఒకటి ఇస్తాం, రెండు ఇస్తాం, మూడు ఇస్తాం.
ఎట్లాగంటే అట్లా ఇస్తారు. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కంపార్ట్మెంట్.
మన కంపాడు వాసెస్లో, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
91.
91.
4 7.
4 7.
85.
85.
09.
09. ఇంటికాడ కోసం గెలవగట్టుకుని చూసుకోవచ్చు.
చూసుకోవచ్చు. గెలం గ్యారంటీ కట్టేమే.
కట్టినారా అప్పుడే?
రెండు పక్కల.
రైట్.
ఎక్కడ కట్టుకోవచ్చు, గెలుపు గ్యారంటీ, బండి గ్యారంటీ.
రైట్. అలానే ఇక్కడ కూడా మరి ఏనా పళ్ళు ఉన్నాయా దూడలు ఇవి? రెండు కూడా నాలుగులోనే ఉన్నాయా? ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.10.
1.10, 1,10,000, 1,10,000 కూడా. రెండు కూడా ముర్రలతో ఉన్నాయి, కాయలతో ఉన్నాయి కదా?
లేవు.
వీటికి కొట్టినారా కాయలు?
కొట్టారా.
అవునవునా. ఆ కాడి?
అవి 1.30 చెప్పు.
1.35. మంచి గుణ. 1,30,000, 1,30,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారా మరి?
కంపడే.
సేమ్ లొకేషన్ కంపడు వాసిలో. రెండు జతలు గిన్నెలు బాబోతున్నాయి.
రెండు పక్కల ఎక్కడ.
నెంబర్ చెప్పండి మీరు.
నెంబర్ ఇంకా అదే నెంబర్ లోడ్ చేయమని.
ఆ నెంబర్కేనే? రైట్. ఈ నెంబర్ కంటే చేయండి, ఈ రెండు జతలు కూడా నచ్చితే. ఆ? మనదేనా?
మందే.
ఏం చెప్పిన రేటు?
78 చెప్తాను.
78,000 ఫ్రెండ్స్. మరి 78,000గా చెప్తున్నారు. ఏ పక్క వస్తుంది ఇది?
రెండు పక్కలు వస్తుంది.
రెండు పక్కలు వస్తుందా? ఏనా అన్నదేనా తీసుకుంటావా? అవునా, సూనీకి వచ్చిన అడుగుతున్నారా?
అడుగుతాడు అడుగుతాడు.
మరి హోరాహోరీగా బేరాలు జరుగుతున్నట్ట. పట్టుకోపు దాంట్లో ఏముంది. నమస్కారం అండి, ఎక్కడి నుంచి వచ్చారు మీరు? పెద్ద తుమ్మలం బ్యాచ్. అసలు రైతులేనా? దీన్ని అడుగుతున్నారా? మరి ఇలాంటిది మీ దగ్గర ఉంది ఆల్రెడీ ఉందే? దానికి జతగా పడుతుందంటారా? ఎంత దాకా అడిగినారా? అడుగుతున్నారా? కానీ కానీ కానీ
ఇతనికంతే అట్టగా.
దాంట్లో ఏముందినా?
ఆల్రెడీ
అదే అదే ఆ మంచి కరువు లేదా వీడియోలో. నెంబర్ చెప్పండి మీరు.
70 13 17 60 45.
70 13 17 60 లాస్ట్ 45. ఈ విధంగా కనిపిస్తుంది ఒకటే ఇది. ఇరువైపులో వస్తుంది సేద్యం పనులు కాను. రైట్.
మూడు జతలు మిగిలాయి.
ఈడపైన మూడు జతలు, ఇది ఒకటే మిగిలేనే. అన్ని కిలారే, పెద్ద సైజులే.
ఇది ఒకటి పెద్ద సైజులు.
అది ఫ్రెండ్స్, మరి ఈ వారం సంత చూశారు కదా, మరి ఈ విధంగా అనిపించింది. మరి పోయిన వారంతో పోల్చుకుంటే మాత్రం చాలా తక్కువని చెప్పుకోవచ్చు. ఎద్దు సైజు కానీ రేట్లు కానీ అదే విధంగా కనిపిస్తున్నాయి మనకు కూడా. మరి ఎవరికైనా ప్రస్తుతానికి ఏ జత నచ్చితే నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే మరి కొన్ని పళ్ళు వరుస ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దుల రేట్లు వివరాలు ఉదయాన్నే కూడా వివరాలు సేకరించి అప్లోడ్ చేయడం జరిగింది. మరి ఆ వీడియో ఇంకా చూడవాలంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.